నేను మీకు ఈ వీడియోలో చెప్పబోయే CPGET లాస్ట్ టిప్. సో ఈ టిప్ని నేనైతే నేను ఫాలో అయినా వర్కౌట్ అయింది, హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అయింది. సో ఏంటి ఈ single A four sheet tip అనేది మీకు ఈ వీడియో ఎండ్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. సో టైం వేస్ట్ అనుకుంటే, లేదంటే ఏడు నిమిషాలు ఎనిమిది నిమిషాలు వీడియో ఉంది అనుకుంటే మీరు కాస్త స్పీడప్ చేసుకోండి వీడియోని, అంతేగాని వీడియో స్కిప్ చేస్తే మీరే నష్టపోతారు. సో ఓకేనా, వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి, లేదంటే మీరే నష్టపోతారు, మళ్ళీ మీ ఇష్టం. హలో, మీరు చూస్తున్నారు SCIENCE FEEDS. So నేను మన SCIENCE FEEDS ఛానల్లో సిపిగెట్కి సంబంధించి ప్రిపరేషన్ టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్తానని అన్నాను కదా. సో ఆల్రెడీ సిక్స్ స్ట్రాటజీస్ అయితే వీడియోస్ చేస్తాను. సో మీరు ప్రిపరేషన్ చేసేప్పుడు కానీ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత కానీ వీ వీటిని మీ ప్రిపరేషన్లో ఇంప్లిమెంట్ చేసినట్లయితే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పిన. సో ఈ వీడియోలో లాస్ట్ టిప్ లాస్ట్ టిప్ ఇంకా ప్రిపరేషన్ మొత్తం అయిపోయింది మాది, రివిజన్ ఒకటే బాకీ ఉంది, రివిజన్ ఒకటే ఉంది ఇంకా. సో రివిజన్ చేసేస్తే మా ప్రిపరేషన్ మొత్తం అయిపోయినట్టే అనుకునే వాళ్ళు ఈ లాస్ట్ టిప్ని మీరు రివిజన్ చేసేటప్పుడు ఫాలో అయినట్లయితే మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. సో ఇవేవో టిప్స్ అన్నీ నేను నా సొంతంగా చేసినవి కాదు, నేను నా సిపిగెట్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు మా డిగ్రీ ప్రొఫెసర్ నాకు సొంతంగా ఆయన పర్సనల్గా చెప్పారు. సో మా సారు నాకు పర్సనల్గా కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ ఇవ్వటం వల్లే నాకు సిపిగెట్లో స్టేట్ ఫిఫ్త్ ర్యాంక్ వచ్చింది. సో అందుకోసం అని చెప్పేసి సో మీకు కూడా మంచి ర్యాంక్స్ రావాలి, మంచి మార్క్స్ రావాలని నేను ఈ tips and tricks video series అయితే చేస్తా ఉన్నా. సో మరీ ల్యాక్ చేయకుండా లాస్ట్ టిప్ అయితే చూద్దాము. సో మీరు ఇప్పటివరకు ప్రిపరేషన్ చేశారు కదా, సో కొంతమంది ఓవరాల్గా అంటే ఒక మెటీరియల్ తీసుకుని రెడీమేడ్ మెటీరియల్ తీసుకుని అలా స్పీడ్ స్పీడ్గా ఓవరాల్గా చదువుతూ పోయే వాళ్ళు ఉంటారు. లేదంటే కొంతమంది మళ్ళీ చదివిన దాన్ని నోట్స్ చేసుకోవటం, ఒక సపరేట్గా ఒక నోట్స్ పెట్టుకుని ఒక బుక్ పెట్టుకుని నోట్స్ చేసుకుంటూ ఉంటారు. సో ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా ప్రిపరేషన్ పద్ధతి ఉంటుంది. సో మీరు కనుక ఎట్లా ప్రిపరేషన్ చేసినా, అంటే మీరు ఓవరాల్గా చదువుకుంటూ పోయినా లేదంటే సపరేట్గా నోట్స్ పెట్టుకుని ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్ డౌన్ చేసుకున్నా, సో ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు ఎగ్జామ్కి ఒక ఫోర్ డేస్ ముందు, ఎగ్జామ్కి ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు మీరు ఏం చేయండి అంటే ఒక సింగిల్ ఏ ఫోర్ షీట్ తీసుకోండి. ఒక ఏ ఫోర్ షీట్ తెలుసు కదా, సో ఏ ఫోర్ షీట్ తీసుకుని ఇప్పుడు మీరు సపోజ్ మీ సబ్జెక్ట్లో ఒక five five units six units ఉన్నాయనుకోండి, మీ సబ్జెక్ట్ సిలబస్లో ఒక ఫైవ్ యూనిట్స్ సిక్స్ యూనిట్స్ లేదా టెన్ యూనిట్స్ ఉన్నాయనుకోండి. ఈ టెన్ యూనిట్స్కి సంబంధించిన నోట్స్ మీరు ఆల్రెడీ నోట్ డౌన్ చేసి పెట్టుకుంటారు కదా. సో ఈ నోట్స్ని మీరు ఇప్పుడు, నోట్స్ అంటే ఏంటి, మీరు ఇంపార్టెంట్ పాయింట్సేగా రాసుకుంటారు, అన్నీ రాసుకోరు కదా, అవసరమైనవి అనవసరమైనవి అన్నీ నోట్ డౌన్ చేసుకోరు కదా నోట్స్లో. ఓన్లీ ఏదైతే ఇంపార్టెంట్ అనిపిస్తుందో, ఓకేనా, ఎక్కువ ఇంపార్టెంట్ టాపిక్స్ ఎక్కువ ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్ డౌన్ చేసుకుంటారు. సో ఇప్పుడు మీరు రాసుకున్న ఈ నోట్స్ మొత్తాన్ని మీరు రాసుకున్న ఈ నోట్స్ మొత్తాన్ని ఒకే ఒక సింగిల్ ఏ ఫోర్ షీట్లో రాయగలగాలి. అదేంది అట్లెట్లా రాస్తారని మీకు అనిపించవచ్చు, నేను చెప్తా చూడండి. సో ఇప్పుడు మీరు ఆల్రెడీ రాసుకున్నంతా కూడా క్రీమ్. సో మీరు టెక్స్ట్ బుక్స్ రిఫర్ చేసి లేదంటే రెడీమేడ్ మెటీరియల్స్ చదువుకుని వాటిల్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్, ప్రతి యూనిట్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్, ఎగ్జాంపుల్స్, so అట్లా మీరు నోట్ డౌన్ చేసుకుంటారు కదా. సో ఆల్రెడీ రాసుకున్న ఇంపార్టెంట్ పాయింట్స్లోంచి మళ్ళీ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ తీసి ఒక సింగిల్ ఏ ఫోర్ షీట్లో ఒక సింగిల్ ఏ ఫోర్ షీట్లో అంటే ఒక్కొక్క యూనిట్ ఒక్కో ఏ ఫోర్ షీట్లో కాదండి, అన్ని యూనిట్స్ ఇప్పటి వరకు మీరు చదివిన సిలబస్ మొత్తంలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అంటే అన్ని యూనిట్స్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ ఈ సింగిల్ ఏ ఫోర్ షీట్లో ముందు వైపు వెనక వైపు బోత్ సైడ్స్ పట్టేట్టు రాయాలి.
బోత్ సైడ్స్ పట్టేట్టు రాయాలి. అంటే మీరు ఎన్ని యూనిట్స్ అయినా ఉండని, మీ సిలబస్ కాపీలో రెండు యూనిట్లే ఉండనివ్వండి, ట్వంటీ యూనిట్సే ఉండనివ్వండి, టెన్ యూనిట్సే ఉండనివ్వండి. సో అవి ఎన్ని యూనిట్స్ ఉన్నా కూడా మీరు సింగిల్ ఏ ఫోర్ షీట్లో ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ నోట్ డౌన్ చేసుకోగలగాలి. అది ఎట్లా అంటే ఇప్పుడు చూద్దాం. సో సపోజ్ మీరు ఆల్రెడీ నోట్స్ చేసి పెట్టుకున్నారు. సో ఇప్పుడు ఆ నోట్స్ ఏదైతే ఉందో మీరు హ్యాండ్ రిటర్న్ నోట్స్, సో ఆ హ్యాండ్ రిటర్న్ నోట్స్ మీ ముందు పెట్టుకున్నారు. ఎట్ the same time ఒక సింగిల్ ఏ ఫోర్ షీట్ తీసుకున్నారు. సో ఇప్పుడు ఫస్ట్ యూనిట్ మీరు చదువుతున్నారు, ఫస్ట్ యూనిట్ రివైజ్ చేస్తున్నారు. రివైజ్ చేస్తున్నప్పుడు ఎట్లా రివైజ్ చేస్తారు? ఫాస్ట్ ఫాస్ట్గా ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ రివైజ్ చేస్తూ పోతారు కదా. సో ఇప్పుడు ఈ రివైజ్ చేసేప్పుడు అందులో మీకు మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అనిపిస్తుంది కదా. సో ఇప్పుడు మీరు సపోజ్ ఫస్ట్ యూనిట్ ఏదైతే ఉందో దాన్ని మీరు నోట్స్ చేసుకున్నప్పుడు ఒక ట్వంటీ పేపర్స్ లేదా ఒక టెన్ పేపర్స్ వచ్చింది మీరు నోట్స్ చేసుకున్నప్పుడు. బట్ ఈ ట్వంటీ లేదా టెన్ పేపర్స్ ఏదైతే ఉందో మీరు దాన్ని మొత్తాన్ని ఇప్పుడు సింగిల్ ఏ ఫోర్ షీట్లో రాయలేరు కదా. సో అందులోంచి the most important, లేకపోతే మీకు గుర్తు ఉండదు నాకు ఇది, సో ఇది గుర్తు ఉండట్లేదు ఎన్నిసార్లు చదివినా అనుకున్నవి, లేదంటే ఎగ్జాంపుల్స్, సో వాటిని మాత్రమే మీరు ఫస్ట్ యూనిట్లోంచి నోట్ డౌన్ చేసుకుంటారు. సో మీరు ఫస్ట్ యూనిట్ నోట్స్ మీరు మామూలుగా రాసుకున్నప్పుడు హ్యాండ్ రిటర్న్ నోట్స్ ఎన్ని పేపర్లో వచ్చింది? టెన్ పేపర్స్ వచ్చింది. కానీ ఇప్పుడు మీరు ఈ సింగిల్ ఏ ఫోర్ షీట్లో మీరు క్విక్ రివిజన్ చేస్తూ, అంటే ఆ నోట్స్ చదువుతూ ఈ సింగిల్ ఏ ఫోర్ షీట్లో రాస్తున్నప్పుడు మీకు ఎన్ని పాయింట్స్ వస్తాయి? దాదాపు ఒక టెన్ పాయింట్స్ వస్తాయి, ఫైవ్ టు టెన్ పాయింట్సే వస్తాయి. ఎట్లా అంటే మీరు ఆల్రెడీ రివిజన్ ఆల్రెడీ ఒకసారి చేసి ఉంటారు. సో ఆల్రెడీ రివైజ్ చేసిన దాన్ని నెక్స్ట్ టైం రివైజ్ చేస్తున్నప్పుడు మీకు ఏవైతే గుర్తుండవో వాటి మాత్రమే వాటి మీద మాత్రమే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి వాటిని మాత్రమే సింగిల్ ఏ ఫోర్ షీట్లో రాసుకుంటారు. ఇట్లా ఈచ్ అండ్ ఎవ్రీ యూనిట్, అన్ని యూనిట్స్ మీ CPGET సిలబస్లో మీ కోర్సులో ఎన్ని యూనిట్స్ ఉన్నాయో అన్ని యూనిట్స్ ఈ సింగిల్ ఏ ఫోర్ షీట్లో ముందు వైపు వెనక వైపు పట్టించాలి. సో ఇది ఎందుకు చెప్తున్నాను నేనంటే మా సార్ చెప్పింది ఏంటంటే, సో నీకు ఏదైతే గుర్తుండట్లేదు అనుకుంటున్నావో, ఏదైతే మోస్ట్ ఇంపార్టెంట్ అనుకుంటున్నావో, అంటే ఆల్రెడీ ఇంపార్టెంట్ నోట్సే చేసుకుంటావు నువ్వు, కానీ అందులో నుంచి మళ్ళీ మోస్ట్ ఇంపార్టెంట్ అని ఏదైతే అనుకుంటావో సో దాన్ని మీరు మళ్ళీ నోట్ డౌన్ చేసుకోవడం వల్ల ఎక్కువ గుర్తుకుంటుంది. At the same time most ఇంపార్టెంట్లోంచి CPGET questions వస్తాయి. సో CPGET మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ చూసినట్లయితే ప్రతి యూనిట్లో ప్రతి టాపిక్లోంచి క్వశ్చన్ రాదు, కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, కొన్ని టాపిక్స్ ఉంటాయి ఇవి ఇంపార్టెంట్ అని చెప్పేసి. సో అట్లాంటి ఇంపార్టెంట్ టాపిక్స్లోంచి క్వశ్చన్స్ వస్తాయి. సో ఇప్పుడు మీరు అట్లాంటి ఇంపార్టెంట్ టాపిక్స్లోంచి ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్ డౌన్ చేసుకోవడం వల్ల సో అందులోంచి అక్కడ క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అట్లా క్వశ్చన్ వచ్చినప్పుడు ఏమవుతుంది, మీరు వెంటనే ఆ క్వశ్చన్ని మీరు కరెక్ట్ ఆప్షన్ టిక్ చేస్తారు. ఎందుకంటే మీరు టు the point అక్కడ క్రీమ్ మొత్తాన్ని తీసి, ఆ నోట్స్లో ఉన్న క్రీమ్ మొత్తాన్ని తీసి మీరు ఈ సింగిల్ ఏ ఫోర్ షీట్లో పెడుతున్నారు. సో ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా సిపిగెట్లో ఇంపార్టెంట్ టాపిక్స్లోంచి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వస్తాయి. సో ఇట్లా వచ్చినప్పుడు ఏమవుతుంది, సో మీరు the most important points మీరు పిక్ చేసుకుని ఆల్రెడీ నోట్ డౌన్ చేసుకున్నారు రివిజన్ చేసేటప్పుడు. సో అవి మీకు మంచిగా గుర్తుకుంటాయి. సో రేపు మీకు ఎగ్జామ్ హాల్లో ఆ ఇంపార్టెంట్ టాపిక్స్లోంచి అదే టాపిక్లోంచి అదే క్వశ్చన్ వచ్చింది అనుకోండి, సో అప్పుడు ఏమవుతుంది? సో మిగిలిన వాళ్ళు చేయలేంది మీరు ఆ క్వశ్చన్ని సాల్వ్ చేస్తారు, మీకు అక్కడ ఒకటో రెండో మార్కులు వస్తాయి. సో మిగిలిన వాళ్ళు తప్పు పెట్టిన ఆ క్వశ్చన్స్ మీరు ఈ single A four sheet strategy follow అయ్యారు కాబట్టి సో మీకు మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ మీరైతే ఆ ఎంసీక్యూస్ని మీరు కరెక్ట్ సాల్వ్ చేస్తారు. సో మిగిలిన వాళ్ళు ఎంసీక్యూస్ అక్కడ లాస్ అవుతారు, అక్కడ మార్క్స్ మిస్ అవుతారు. బట్ మీకు అట్లా కాదు, ఎందుకంటే మీరు చెప్పినా కదా, సో క్రీమ్ అంతటిని మీరు తీసుకుని మళ్ళీ ఇంకొక పేపర్లో పెట్టుకున్నారు. సో రేపు ఎగ్జామ్, ఇప్పుడు నాలుగు రోజుల ముందు ఎగ్జామ్కి నాలుగు రోజుల ముందు మీరు ఈ స్ట్రాటజీని ఒకసారి ఫాలో అవ్వండి. అండ్ అట్లాగే రేపు ఎగ్జామ్ అనంగా ఈ సింగిల్ ఏ ఫోర్ షీట్లో రాసుకుంది ఏదైతే ఉందో దాన్ని ఒకటికి రెండు సార్లు మంచిగా చదువుకోండి, మంచిగా చూసుకోండి. నేను ఖచ్చితంగా చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్స్ వస్తాయి. నేను స్క్రీన్ పైన చూపిస్తున్నాను చూడండి ఒకసారి. సో ఇది నేను సిపిగెట్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు నా సొంతంగా నేను, అంటే మాకు సిపిగెట్లో నా ఎంఎస్సీ జువాలజీలో ఉన్న అన్ని యూనిట్స్ నేను నోట్స్ చేసుకున్నా, హ్యాండ్ రిటర్న్ నోట్స్ ఒక స్పైరల్ బుక్లో. సో ఇవన్నీ రేపు రివిజన్ చేసే ముందు, అంటే ఎగ్జామ్ ఇంకొక వన్ వీక్ ఉందనంగా దీంట్లోంచి నేను ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పాను కదా ఇంతకుముందు క్రీమ్ అని. So the most important points already note down చేసుకున్న ఇంపార్టెంట్ పాయింట్స్. సో దాంట్లోంచి మళ్ళీ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ మార్చ మా సార్ చెప్పినట్టుగా నేను అన్నీ మళ్ళీ నోట్ డౌన్ చేసుకున్నా సింగిల్ ఏ ఫోర్ షీట్లో. సో దీన్ని ఎగ్జామ్కి ఒక్కరోజు ముందు నేను రివిజన్ చేసిన. సో నాకు దీంట్లోంచి దాదాపు ఒక టెన్ క్వశ్చన్స్ రిపీట్ అయినాయి. దీంట్లోంచి నేను రాసుకున్న ఈ సింగిల్ ఏ ఫోర్ షీట్ పేపర్లోంచి దాదాపుగా నాకు టెన్ మార్క్స్ అయితే తగిలినాయి. సో అందుకే చెప్తా ఉన్నా మీకు కూడా మంచిగా వర్కౌట్ అవుతుంది ఈ టిప్. సో ఓకేనా, ఇదన్నమాట నేను చెప్పింది. మళ్ళీ మళ్ళీ మీకు చెప్తూ ఉన్నట్టు అని మీకు అనిపిస్తూ ఉండొచ్చు, బట్ మీ మంచి కోసమే చెప్తా ఉన్నా. సో మీకు ఇక్కడ ఈ టిప్స్ ఇంకా ఏ ఛానల్ దొరకవండి, నిజంగా చెప్తా ఉన్నా. మీరు ఏ ఛానల్ అయినా వెతకండి సిపిగెట్కి సంబంధించి ఇంకేదైనా అస్సలు దొరకవు. ఎందుకంటే ఇవి మా సారు నాకు పర్సనల్గా, నేను సిపిగెట్కి డిగ్రీలో ప్రిపేర్ అవుతున్నట్టు నాకు మా సారు నాకు పర్సనల్గా చెప్పిన టిప్స్ ఇవి. సో నాకు మాత్రమే తెలుస్తాయి. సో అందుకని చెప్పేసి మీకు కూడా మంచి మార్క్స్ వస్తాయి, నాకు వచ్చినట్టుగా యూనివర్సిటీలో సీట్ రావాలని కోరుకుంటూ సో నేను ఈ వీడియో చేస్తా ఉన్నా. సో మీకు వీడియో నచ్చినట్లయితే, మీకు యూజ్ అవుతుంది అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అండ్ నేను ఏ వీడియోలో కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి అని అడగను, ఎందుకంటే మన కంటెంట్ నచ్చితే ఆటోమేటిక్గా ఎదుటి వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. వాళ్ళకి మన కంటెంట్ యూస్ఫుల్ అనిపిస్తే వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, నేను సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా అడగను. సో ఓకేనా, ఇదన్నమాట ఓవరాల్గా విషయం అయితే. సో ఇట్లాంటి CPGET టిప్స్ ఇంకా నా దగ్గర ఆల్రెడీ వీడియోస్ చేసిన, సో మీరు ప్రిపరేషన్ చేసేప్పుడు వాటిని ఫాలో అవ్వండి, మంచి రిజల్ట్స్ వస్తాయి. Right, that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.